మా వైఎస్ఆర్ కాలనీ మాకు ఇచ్చిన తర్వాత ఆయన వచ్చినాకనే మేము బాగుపడ్డాం. ఈ జగన్ పార్టీ వచ్చిండు, ఆయన ఎంతవరకు ఒక దేవుడు వచ్చినట్టే మాకు, మాలాంటి వాళ్ళకి ఒక కొడుకుగా వచ్చారు బొమ్మసాని సుబ్బారావు గారు. ఏడ మనిషి పోతే అక్కడ, ఏడ మనిషి హాస్పిటల్లో ఉంటే అక్కడ, ఎక్కడ బాగలేదంటే అక్కడగా, ఎక్కడ ఇదిగా ఉంటే పిలిస్తే కాకితో కబురంపితే వచ్చే వ్యక్తి మాకు ఆ బొమ్మసాని సుబ్బారావు గారు. మేము దేవుడిగా పూజించుతున్నాం. అయా చంద్రబాబు నాయుడు గారు, ఒక తల్లిగా నేను కోరుతున్నా, ఆయనకి సీట్ ఇస్తే బొమ్మసాని సుబ్బారావు గారికి మా పేదవాళ్ళందరూ బాగుపడుతూ. ఇప్పుడు మంచినీళ్ళు కూడా లేవు మాకు తాగటానికి, మోసుకోలేక చచ్చిపోతున్నాం. మున్సిపల్ ఆఫీసుకు పోతే ట్యాంకీలు పంపిస్తామంటున్నారు. అదే బొమ్మసాని గారు ఎన్నెన్ని సహాయం చేశారు, ఎంతమంది మాకు పేదలను ఆదరించారు. అందుకని ఆయనకి మీరు సీటు ఇవ్వమని పదే పదే నమస్కారాలు చేసి మిమ్మల్ని కోరుతున్నాం. అది మాకు కావాల్సింది. ఎట్టాటోళ్ళని తీసుకొచ్చి పెట్టినా మాకు ఉపయోగం లేదు. 10 మంది కనపడే ఉపయోగం అయ్యే మనిషిని మేము కోరుకుంటున్నాం. మీరే చెప్తారు మీకు నచ్చిన మనిషిని ఎన్నుకోండి అని. మేము నచ్చిన మనిషిని ఎన్నుకుంటున్నాం. మీరు ఎన్నుకున్నప్పుడు మీరు ఆలోచించండి, ఒకసారి ఆలోచించి ఆయనకి సీట్ ఇవ్వండి. ఆయనకి ఇస్తే మా పేదవాళ్ళ బతుకులు బాగుపడతాయి. మేము రూపాయి లేకుండా ముసలోళ్ళమైనా కష్టపడి తిరుగుతాం, ఆయన్ని గెలిపించుకుంటాం. ఇదే మా ఆశయాలు. ఆయనకి తప్పనిసరిగా మా మొర ఆలకించి మీరు దయచేసి ఒక నాయకుడిగా మీరు ఆయనకి ముగిస్తున్నాను. ఇదే నా సంస్థ.